ఆహా, అయ్యా, ఎన్నాళ్ళయ్యిందో, ఎన్నేళ్ళయ్యిందో.
కొరమేను ఉంది. <laughs> నవ్వు, హాయ్ చెప్పు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం తుఫాన్ ఇది కృప?
మోంతాస్ తుఫాన్.
మోంతాస్ తుఫాన్కి మన చేపల వేట ఏ విధంగా ఉంటుందో ఈరోజు వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేసేయండి. అప్పుడే గాలి స్టార్ట్ అయింది చూడు. త్వరగా వచ్చేయాలి మనం. చూడండి ఎంత లోతుంది ఇక్కడ.
అమ్మిడికి రయ్యా ఎక్కుతాను. బ్రష్ మన ఉన్నట్టుంది అదే. ఈ మధ్య కనిపించలేదు అది.
ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్ట్ అయిందండి గాలి, తుఫాను గాలి స్టార్ట్ అయినట్టుంది. చూడండి మా చెరువు నీళ్ళు, వాటర్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయింది, రంగు మారింది. లైట్గా తూరువాన అయితే పడుతుందండి. మన ఫస్ట్ బోన్ అయితే ఎత్తుతున్నా, ఏం చేపలు పడి ఉంటాయో చూద్దాం.
పైన చాలా చెట్లు ఉన్నాయి.
ఏం కదలే. అరే, అరే, ఏదో కదులుతుంది. ఒకటేనా? ఒకటి పడింది, ఒకటి చనిపోయింది. పడ్డవారికి పర్వాలే, పెద్ద సైజే. ఇది చూసారా, దొరకట్లే.
చిన్న చిన్నయ్యా.
చిన్న పీత.
ఫస్ట్ బోని మరి
లేదు అనుకుండా.
లేదు అనుకుంటా.
ఒకటే. ఓయా, ఒకవేళ మొత్తం ఇది ఇట్లా లోపలికి కానీ ఏమన్నా ఉంటే మొత్తం గట్టిగా చేర్చేసి, తుఫాన్ వచ్చినప్పుడు ఇదంతా మునిగిపోద్ది. ఇప్పుడు
రాలేము అప్పుడు చెరువులోకి.
మేఘం చూడు ఎట్లాగ వస్తుందో, చాలా వేగంగా పోతుంది మేఘం మాత్రమా.
ఇవాళ స్టార్ట్ అయింది. ఆహా, అయ్యా, ఎన్నాళ్ళయ్యిందో, ఎన్నేళ్ళయ్యిందో,
చాలా మంచిగా ఉంది, ఇంపుగా ఉంది సౌండ్. ఏంటంటే
ఎన్నాళ్ళయ్యిందో, ఎన్నేళ్ళయ్యిందో. దడా సౌండ్ మాత్రం మామూలు.
వీడియో రికార్డ్ అవ్వలేదు. మూడో బౌన్ ఎత్తినప్పుడు ఈ చేపలు పెద్ద నల్ల చేప, కొన్ని చేపలు పడ్డాయి.
నువ్వు అలాగే చేస్తుండు కృప, నేను ఒక్కడే వచ్చినప్పుడే మేలు నీట్గా రికార్డింగ్ చేసుకుంటాను వీడియోలన్నీ.
లేదు యా, రికార్డింగ్ అవుతుంది అనుకున్నాను యా, చూసుకోలేదా?
మంచి చేపండి. ఈ తుఫాన్ మనకి కలిసి వచ్చేలాగా ఉంది ఫ్రెండ్స్. ఈ తుఫాన్ మనకు కలిసి వచ్చింది. ఇప్పటికి 3 బోన్లు మాత్రం అయితే, 3 బోన్లకైతే బాగానే పడ్డాయి అబ్బా.
ఇదేం తుఫానియా?
అన్ని బోన్లు ఎత్తితే కానీ అన్ని చేపలు పడవు. అలాంటిది 3 బోన్లకే పడ్డాయి. చూద్దాం, ఇంకా చూడాల్సిన బోన్లు ఇంకా ఉన్నాయి కాబట్టి. మోందాస్ తుఫాన్, మోంతాసా మోహన్ దాసా మోహన్ దాస్ అది రావట్లేదు.
మోంతాస్ చేపలనే పట్టింది. మోంతాస్
పేర్లు ఎందుకు అటు పెడతారు వీళ్ళు తుఫాన్లకి,
ఈజీగానే ఉంది యా, పేరు ఈజీగానే ఉంది మోంతాస్ అని.
నాకే పలకడానికి రావట్లే. ఇదిగో ఇది కాగ్గండి, దీని బదులు గెండి పడి ఉంటే కమ్మగా పులుసు పెట్టుకునేవాళ్ళు. ఈ వర్షాలకు కూడా ఎవరు కొంటారులేండి చేపలు, నిజమే కదా.
ఏమీ లేవు. నాలుగు.
పోయి అట్లా లోపలే ఉన్నాయి చేపలు.
అబ్బా,
కొరమేను ఉంది.
దాంట్లో చిక్కు ఉంది. అయ్యో, ఏదైనా నమ్మొచ్చు, దీని అసలు నమ్మలే. ఎగిరింది అనుకోవాడు పడుద్ది. ఉంచాలా తీసేయాలా?
పడకపోతున్నాయి కదయా.
మన చెరువులోకి వచ్చేలేక చాలా రోజులు పడుద్ది. ఏదో కుండిస్తే వానలు వస్తే పడతాయేమో. ఉన్నాయి కదా?
చిన్న కొడ ఏం లేవు.
వా, భలే చేప ఉంది కృప.
ఆ?
భలే చేప ఉంది.
ఏం చేపయా?
భయపడిపోతున్నావు చూస్తే.
బా నిజంగా భయపడుతున్నాను, నీకు భయపడుతుంది క్యాట్ ఫేస్.
తక్కువ.
ఎట్టైనా ఈ పక్కే బాగా ఉన్నాయి చూడు, ఉన్న కాడికి చిన్న అయినా కూడా కొడంలో ఉన్నాయి.
ఓ
పెద్ద కొరమేనియా.
చూడు. ఏం చేద్దాం, ఇన్నే రాత లేదు.
ఆటే పడ్డాయి చేపలు ఈ పక్క.
నీళ్ళు బాగుల్లా ఫ్రెష్గా, పక్క బురద నీళ్ళుగా ఉన్నాయ్యా. నీళ్ళు
బురద నీళ్ళు మెట్టనే పడిపోయినాయి, మెట్టన చేరిపోయింది. కరు.
పెద్ద చేపయా, కేజీ ఉంటుందియా ఒక్క చేప అయినా కూడాను.
చూడా.
గ్రేటే. గ్రేటే.
నేను నిలబెట్టుకో కృపా.
అబ్బ, నా భయం పోయే, నేను పడిపోతున్నావు.
తీయ, తీయ.
సూపర్. లోతుంది.
తుఫాన్ ఏమో అంత కలిసి రాలే మాకు. తుఫాన్ అంత కలిసి రాలే. పడలే చేపలు.
మేలు కదా.
ఇదో పాము వస్తుంది చూడు తెప్పడికే. ఇదో కట్టుకుని వస్తా.
అవునయ్యా, పాము ఉందియా. ఇదిగో, ఇదిగో పాము పోతా. నీలపాము. నీలపాము పోతా ఉంది. రేపు చూడు, ఖచ్చితంగా పాము నీ వల్లనే పడిపోద్ది.
ఏమాదిలియా? పెద్ద అదిలమ్మయ్యా. పైలట్ అల్లయ్యా.
సరే, పైలట్లు పెడితే నువ్వు ఒలుచుకో, ఇంకేదన్నా చేపలు పడితే మేము ఒలుచుకుంటాం.
ఆ?
నవ్వు, హాయ్ చెప్పు.
చూడు.
ఫస్ట్లో దిగుతాం అనిపించింది తుఫానా.
తర్వాత తుస్సనింది.
తర్వాత తుస్సు అనింది.
ఏనన్నమాట చేప మనకి ఒక కొరమేను పడింది కదా, నల్ల చేప. చేపల బౌండ్లన్నీ మార్చేలేక లేట్ అయింది. ఇలాంటి పాటికి ఎప్పుడు వెళ్ళిపోవాల్సింది ఇంటికి. పర్వాలే, ఒక 200కు ఉంటాయేమో అనుకుంటున్నా.
200కు ఉంటాయా?
ఈ పడ్డాయిగా, ఈ ఒక్క కేజీ ఉన్నా చాలదా 100. దాన్ని బట్టి చెప్తున్నా. అవి ఒక 2 కేజీలు ఉన్నా 80 రూపాయలు.
కొరమేను ఒకటి.
కొరమేను అది ఆదివారం రోజుకి పెట్టదుందని.
అట్టే ఉందియా? వదిలేసి.
ఓకే.
ఇది వేరే వాళ్ళ టబ్బుని మనం వాడాం.
వాడామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అనమాట. ఈ తుఫాన్ అంత కలిసి రాలేదు. రేపు ఎలాగుందో చూద్దాము, రేపు ఎలా కలిసి వస్తుందో. వలలు అయితే కట్టిస్తా ఉన్నాను. వలలు పూర్తి అయిపోయిన తర్వాత మనం కూడా వాళ్ళతో పాటు వలలు అయితే వేద్దాం. ఆ వలల్లో చేపలు అయితే ఈసారి మంచిగా పడాలని, పడాలని కాదు, పట్టాలని కొంచెం పట్టుదలతో ఉన్నాను. పోయినసారి ఇదే దినాల్లో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నాను నేను, కృప అందరివి జ్వరాలు వచ్చి. ఈసారి అయితే ఆరోగ్యంగా ఉన్నామండి, దేవుడి దయ వల్ల, మీ ప్రేమ వల్ల. <laughs> ఇదనమాట మనకి పడ్డ చేపలు అయితే అయ్యి. చూద్దాం రేపు ఎలా ఉంటుందో చేపల వేట. కొంచెం వర్షాకాలం అంతా ఫిషింగ్ వీడియోస్ అయితే ఎక్కువగా వస్తాయి.
ఎందుకంటే వర్షాకాలం చేపలు ఎక్కువ పడతాయి.
ఆ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే కొత్త వాళ్ళు మన వీడియోస్ ఇప్పుడే ఈ వీడియో మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసేయండి. బాయ్.
బాయ్.
ఇప్పుడేం చెప్పు, బాయ్, హాయ్ చెప్పు.
Bye, bye. Bye, bye. Hi, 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 hi. Hi, అమ్మ, హాయ్.
పాడు.
పాట తీస్తాను ఉందా?
పాడు మామ, పాట పాడు. నువ్వు పాట పాడతా వలేస్తే మరిగిన్ని చేపలు పడతాయి, పెద్ద చేపలు పడతాయి.
అదే చేపలు పడతాయి.
చేపల కోసమైనా పాట పాడాలి ఇప్పుడు నువ్వు.
పడాలా. వేసుకో. అరే, గాడి కబడ్డీ. మీదే లేటు, మీదే లేటు, పొద్దుపోతుంది, పాము తిరుగుతున్నాయి.
కొండ చిలువలు.